ఒళ్ళు మండి శపించాడు, ఇంతకాలం దాస్తావా అమ్మా, మతుందా లేదా? ఆ విషయాన్ని పదిహేను రోజుల క్రితం నాకు చెప్పుంటే యుద్ధం ఆపేసేవాడిని, కర్ణుడు కాళ్ళెట్టుకుని వాడికి రాజ్యం ఇచ్చేసేవాడిని. మేం పుట్టినట్టే వాడు పుట్టాడు కదా, మేం పుట్టిన దేవతల్లాగా ఆయన సూర్య భగవానుడికి పుట్టాడు కదా, ఏ పాపం చేశాడని ఆ బిడ్డను ఇంతకాలం శిక్షించావమ్మా? శిక్షించిన దాన్ని శిక్షించక ఇప్పుడెందుకు చెబుతున్నావమ్మా? నా అన్నగారికి నేను తద్దినం పెట్టడానికా? వాడు చచ్చే వరకు వాడిని చంపు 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 అని అర్జునుడిని చావగొట్టేశాను ఇక్కడ నేను. యుద్ధంలో కర్ణుడిని చంపకుండా పదిహేడో రోజు యుద్ధంలో మధ్యాహ్నం మూడు గంటల వేళ ధర్మరాజును పరామర్శించడానికి అర్జునుడు వస్తే, నువ్వు మొగాడివా, నువ్వు గాండీవం ఎందుకు పనిలేక కృష్ణుడికి ఇచ్చేయి, అవతల బారై, కర్ణుడిని చంపకుండా వస్తావా అని నానా మాటలు అన్నానమ్మా. నా అన్నగారిని నేను చంపుకున్నానమ్మా, నీ దయవల్ల మీ స్త్రీ జాతికి మొత్తానికి నమస్కారం అని ఒళ్ళు మండి ఆడాళ్ళని మొత్తం శాపం పెట్టాడమ్మా. మీ నోట్లో నువ్వు గింజ నానకుండుగాక ప్రతి ఇది మొత్తం వాగేంటి పని మనుషుల దగ్గర అని చెప్పాడు. ఒళ్ళు మండింది వాడికి, ఏం చేయమంటారు? అండి ఆవేదన తెలుసుకోవాలి. రామాయణ భారతాలు చదువుతుంటే అప్పుడు మన వాస్తవ జీవితాలు మనకు అర్థమవుతాయి. ఊరికే ఏమీ చదవకుండా ధర్మరాజు గొప్పవాడు, కృష్ణుడు గొప్పవాడు, కర్ణుడు ఇంకా గొప్పవాడు, నువ్వు ఒక్కటివే పనికి మాలిన వాడు, ఇక్కడ అందరూ గొప్పవాళ్ళే. ఏం చదివావు? వాడు ఎంత క్షోభపడ్డాడండి. అంతకాలం దాస్తారా రహస్యాన్ని? అప్పుడు చెప్పడం ఎందుకు? దాచిన వాళ్ళు నోరు మూసుకోక. ఒళ్ళు మండిపోయింది ఆయనకి. భీముడు క్షోభపడ్డాడు, ధర్మరాజు కాదండి. తర్వాత ఆశ్రమవాస పర్వం చదివితే తెలుస్తుంది, కర్ణుడు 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 అని భీముడు ఏడిచాడండి పాపం. ఛ ఛ ఛ ఛ, ధర్మరాజును గౌరవించానా, కర్ణుడిని గదపెట్టి కొట్టానా, నేను మనిషినా అన్నాడు భీముడు. మరి ఈయనకంటే పెద్దవాడు కదా ఆయన. ఒక అన్నగారిని నేను గౌరవించానా, నాకు ఇష్టం లేకపోయినా సరే నోరు మూసు కూర్చున్నానా, వస్త్రాపహరణం జరుగుతున్నా సరే నోరు మూసుకోరంటే మూసుకున్నానా, అంత గౌరవించానా ధర్మరాజుని, కర్ణుడిని కొట్టాను నేను మనిషినా అన్నాడు ఆయన. ఇంత క్షోభ వీళ్ళందరికీ కలగడానికి కుంతీదేవి కారణమా కాదా? దాచడమే తప్పు. పోనీ ఏదో చేసావు, దాచావు, ఇంకా దాచేయి. ఇంక చివరిలో ఎందుకు ఇక్కడ సినిమా అయిపోయింది, ముప్పై రీళ్ళు అయిపోయింది, తెలుగు పోలీసులు వచ్చేసారు, శుభం చెబుతున్నారు. ఇప్పుడు చెప్తే పెట్టి రహస్యాలు మళ్ళీ నూట యాభై రూపాయలు పెట్టి సినిమా ఎవడు చూస్తాడు? ఇదే మనుషుల అవివేకం, ఇది మానవ జీవితం. అందుకే మన సంస్కృతి మనకేం చెబుతుందంటే దాచవలసిన దాన్ని దాచేయండి, ఎప్పటికి రానికండి బయటికి. అది నీకు నీ అంతరాత్మకు సంబంధించిన విషయం, ఎవరికి తెలవలసిన అవసరం లేదు. చెప్పవలసిన దాన్ని చెప్పే, వెంటనే చెప్పే, ఎందుకంటే అది పది మందికి తెలియాలి, వారు బాగుపడతారు. దాన్ని దాచాల్సిన పని లేదు. ఒక అపూర్వమైన జ్ఞాన సంబంధమైన విషయం తెలిసిందమ్మా, ఏ ఉపనిషత్తులో చదువుతాం, మా బోటుగాళ్ళు శంకరాచార్య సందేహ ఉపదేశాలు చదువుతాం, రమణ మహర్షి చరిత్ర చదువుతాం. మాకేదో అద్భుతమైన విషయం తెలిసిందనుకో, నాకేమిటంటే ఎంత తపనంటే ఇవాళ సాయంత్రం సభ ఉంటే సభ ఉంటే సభలో, టీవీలో ఉంటే టీవీలో చెప్పేయాలి. నాకు ఎంత బెంగ అంటే ఆ విషయంలో మర్నాటికి నేను ఉంటానో ఉండనో అన్నంత బెంగ నాకు. ఇంత గొప్ప విషయం తెలిసింది మనకి, చెప్పేయాలి వెంటనే, పది మందికి వెళ్ళిపోతే మంచిది. ఏమో రేపేమిటో ఎవరికి తెలుసు. ఎందుకంటే ఇది గొప్ప విషయం, జ్ఞాన సంబంధమైన విషయం. నాకే ఇంతవరకు తెలియలేదు, నాకు తెలిసిన వెంటనే జనానికి తెలియజేయడానికి కదా నాకు భగవంతుడు ఈ స్వరం ఇచ్చింది, ఈ జ్ఞానం ఇచ్చింది, దాచుకోవడానికే.
అది ఖచ్చితంగా చెప్పాలి. అందుకని దాచవలసినవి దాచాలి, చెప్పవలసినవి దా చెప్పాలి, చేయవలసినవి చేయాలి, చేయకుండా ఆపేయాలి. అందరూ అన్నీ చేయాల్సిన పని లేదు. ఈ విచక్షణాత్మక సంస్కృతే ఆచమనం. ఎంత గొప్పగా ఉందండి ఈ ఒక్క మాట ఇప్పుడు. అందుకోసం మన జీవితానికి నేర్చుకోవాలి. ఆచమనం చేస్తూ మనం ఏమంటామండి? కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ, విష్ణవే స్వాహ, మధుసూదనాయ స్వాహ, ఇలా మొత్తం ఇరవై నాలుగు నామాలు చెబుతాను. ఈ ఇరవై నాలుగు నామాలు కూడా వరుసగా మీకు హిందూ విష్ణు సహస్రంలో ఒక్కొక్కటి ఐదు ఆరు సార్లు వస్తాయి. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ఇక్కడ కేశవ వచ్చింది. కాలనేమినిగా వీర కేశవ కేశిహా హరి, అక్కడ కేశవ వచ్చింది మళ్ళీ. అలాగే ఇప్పుడు ఇందాక చెప్పుకున్న శ్లోకంలో ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనక, మాధవక వచ్చింది, మధుసూదనక వచ్చింది. ఇలా మొత్తం విష్ణు సహస్రంలో కేశవనామాలు ఇరవై నాలుగు, ఒక్కొక్కటి మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు ఆరు సార్లు కూడా పునరావృత్తి అయిన ఉన్నాయి. వీటిని ఎందుకు వ్యాస మహర్షి పనిగట్టుకుని భీష్ముడు నోట పునరావృత్తి పరంగా చెప్పించాడు, భీష్ముడు చెప్పాడు, కృష్ణుడు విన్నాడు అంటే ఆ నామాల యొక్క చరిత్ర, వాటి అంతరార్థం మనకు అర్థమైతే విష్ణు సహస్ర సారాంశం మొత్తం మన జీవితంలో మనం అన్వయం చేసుకున్నట్టే. అంత గొప్పవి. అందుకే మనకి ప్రతి పూజలో, ప్రతి క్రియలో, ప్రతి క్రతువులో వాటిని చదివి తీరతారు బ్రాహ్మణులు. అవి చదవకుండా కేశవనామాలు చెప్పకుండా ఏం చెప్పరు. బ్రాహ్మణుల్లో ఒక మామూలు మాట ఏమిటంటే, మామూలుగా చూడండి, ఐఐటి చదివిన వాడిని వాడికి ఐఐటి ఏంటంటే ఏబీసీడీలు రావంటారు కదా, కోపం వస్తే. లెక్కల్లో గొప్పవాడు ఉంటే వాడికి అద ఒకటి రెండు వన్ టూ త్రీ అంకెలు చేత కావంటే వాడు లెక్కల మాస్టర్ అంటారు కదా. అలాగే పురోహితుల్లో ఏమైనా అక్షరాలు రానివాడు ఎవడన్నా ఉండి ఆక్షేపించాలంటే కేశవనామాలు రావండి వాడు పురోహితుడేటంటారు. అంటే కేశవనామాలు అంత ప్రాథమిక విషయం జీవితానికి. అది ప్రాథమికమే కాదు, ప్రాధాన్యం కలిగిన విషయం. ఎందుకంటే అవి జంట జంట నామాలు, ఇరవై నాలుగు కలిపి పన్నెండు జంట. పైగా ఇరవై నాలుగు ఎలా ఏర్పడ్డాయి? మామూలుగా ఏర్పడలా. శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని మీరు పరిశీలించండి, చతుర్భుజుడై ఉంటాడు ఆయన. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అన్న దాంట్లో చతుర్భుజమూర్తి ఆయన. నాలుగు భుజాలు ఉంటాయి కదా, శంఖచక్ర గదా పద్మాలు ఉంటాయి. వనమాలి గదీ శార్ంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. ఈ చేతిలో శంఖం ఉంటుంది, ఈ చేతిలో చక్రం ఉంటుంది, కుడి చేతిలో పైన, ఈ చేతిలో శంఖం ఉంటుంది, ఈ కుడి చేతిలో కింద గద ఉంటుంది, ఈ ఎడమ చేతిలో పద్మం ఉంటుంది. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క రూపం, శంఖ చక్ర గదా పద్మ. ఇక శారంగం అనే ధనుస్సు, నందకం అనే ఖడ్గం అప్పుడప్పుడు వస్తాయి, ఆయన తలుచుకున్నప్పుడు వస్తాయి, అస్తమాను పట్టుకుని కూర్చోడు. కానీ మహావిష్ణువు అనగానే ఈ నాలుగు మాత్రం ఉంటాయి. శంఖచక్ర గదా పద్మాలు అంటారు. అదొక సమాసంలో చేర్చి బహుపద ద్వంద్వ సమాసం.
వీటిని సరిగ్గా ఇక్కడ చక్రం ఉంది కదండి, చక్రం కుడి చేతిలోంచి వెయ్యాలి కదా, మరి ఎడం చేత్తో వేయకూడదు కదా. ఎడం చేత్తో ఎలా వేస్తారు? కుడి చేత్తో వేస్తారు. ఈ ఎడం చేతిలో శంఖం ఉంటుంది. వాటిని అటు ఇటు మార్చాలి. దాన్ని లెక్కల్లో పెర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అంటారు. సరిగ్గా లెక్కల ప్రకారం సిద్ధాంతం ప్రకారం మార్చాలి. మార్చడం అంటే ఏమిటి? ఈ చక్రాన్ని ఈ చేతిలో పెట్టాం, ఎడం చేతిలో, ఈ శంఖాన్ని ఇక్కడ పెట్టాం, అదొక మార్పే కదా. మళ్ళీ ఇంకో పొజిషన్, ఈ శంఖాన్ని కింద పెట్టు, ఈ గ ఈ పద్మాన్ని పైన పెట్టు. ఇంకో స్థితి, ఈ గదన పైన పెట్టు, చక్రాన్ని కింద పెట్టు. ఇంకో స్థితి, ఈ గదన పైకి గెంటు, శంఖాన్ని ఇక్కడ తీసుకురా. ఇలా మొత్తం ఎన్ని మార్చగలరో మీరు లెక్కలేయండి. లెక్కల్లో చాలా స్పష్టంగా చెబుతారు. నాలుగు వస్తువులు ఉన్న చోట నాలుగు పొజిషన్స్లో అటు ఇటు మారిస్తే సరిగ్గా సిద్ధాంతం ప్రకారం ఇరవై నాలుగు స్థితులు ఏర్పడతాయి. శ్రీ మహావిష్ణువులు శంఖచక్ర గదాపద్మాలు అటు ఇటు చేసి రకరకాలుగా మార్చి మనం బొమ్మలు వేస్తే ఇరవై నాలుగు బొమ్మలు మాత్రమే వేయగలరు. ఇరవై మూడు వేశారు అంటే ఇంకా ఒకటేదో ఆయనకు అర్థం కాలేదన్నమాట. ఇరవై ఐదు వేశారు అంటే ఒకటేదో పునరావృత్తి అయినట్టే లెక్క. ఆ సిద్ధాంతం ప్రకారం, ఆ లెక్క ప్రకారం మహావిష్ణువు యొక్క ఆయుధాలు ఆభరణాలు ఎటు మారినా సరే ఇరవై నాలుగు స్థితులు ఏర్పడతాయి. ఎందుకయ్యా ఇరవై నాలుగు రెండేసి రెండేసి జంటలు ద్వాదశ? అది ఎందుకయ్యా? శ్రీ మహావిష్ణువు అంటే ఎవరు? ద్వాదశ ఆదిత్యులలో ఒకడు. రుద్రుడు అంటే ఎవరు? ఏకాదశ రుద్రులలో ఒకడు. పదకొండు మంది రుద్రులలో రుద్రుడు ఒకడు, ఆయన భార్య పార్వతీదేవి. ద్వాదశ పన్నెండు మంది ఆదిత్యులలో విష్ణువు ఒకడు, ఆయన భార్య లక్ష్మీదేవి ఒకడు. పైగా ఈ ద్వాదశాదిత్యులు ఆయన రెండో వాడు. మొదటివాడు ఇంద్రుడు, మొదటివాడు ఇంద్రుడు అదితి సంతానం వీళ్ళంతా. ఆ మొదటివాడు ఇంద్రుడు, రెండో వాడు ఉపేంద్రుడు. అందుకే విష్ణుమూర్తిని ఉపేంద్రుడు అంట. ఇంద్రుడు అనరు, ఇంద్రుడు అంటే ఆయన, ఉపేంద్రుడు అంటే ఆయన. ఇంద్రుడే పెద్దవాడు, విష్ణువే చిన్నవాడు పురాణాల ప్రకారం. వేదంలో ఇంద్రస్థుతులే ఎక్కువ, విష్ణుస్థుతులు చాలా తక్కువ. ఇంద్రస్థుతి, సూర్యస్థుతి, వాయుస్థుతి, అగ్నిస్థుతి ఇవన్నీ వేదంలో చాలా కనపడతాయి. వేదకాలం దాటి పురాణ కాలం వచ్చేసరికి శివకేశవుల యొక్క ప్రాధాన్యం పెరిగింది. ఈవేళ కలియుగంలో మొత్తం వెంకటేశ్వర స్వామి ఇంకెవరు లేడు, అసలు లేనట్టే ఉంది పరిస్థితి. ఇంకా ఆయనకి పోటీ ఎవరైనా ఉంటే ఈ మధ్య షిరిడి సాయిబాబా గారు తయారయ్యారు. మరి తేడా మారుతుందో లేదా మీరు ధర్మాన్ని గమనించండి. ఒకే చోట ఒకే రకమైన రూపాలు ఎప్పుడూ ఉండవండి. వేదకాలంలో సూర్యుడు, అగ్ని, ఇంద్రుడు, వాయువు ఆ స్తుతులే. శివకేశవుల స్తుతులు వేదాల్లో చాలా తక్కువ. అగ్ని సూక్తాలు, ఇంద్ర సూక్తాలు ఇవి ఇవే ఎక్కువ. పురాణకాలం వచ్చేసరికి శివకేశవులు చాలా పెద్దవాళ్ళు అయ్యారు. పురాణాల్లో ఎక్కడ చూసినా సరే శివుడు కొలువుదీరి ఉన్నాడు, బ్రహ్మోపేంద్రాది దేవతలందరూ ఆయనకి పాదాభివందనం చేశారంటాడు. నువ్వు విష్ణు పురాణం కానీ ఏదైనా చూశావు అంటే అందులో విష్ణువు కొలువుదీరి ఉన్నాడు, మొత్తం శివుడితో సహా దేవతలందరూ ఆయన కాళ్ళ మీద పడ్డారంటారు. పనేమి లేదా, ఎంతకీ ఎవడు కూర్చుంటాడు, ఎవడు పడతాడు, అంతా ఒకటే అని చెప్పడం. అది ఆయన కూర్చుంటే ఈయన పడతాడు, ఈయన కూర్చుంటే ఆయన పడతాడు. అదంతా మన యూనివర్సిటీలో హెడ్ ఆఫ్ the department అని ఉంటుంది, Telugu head of the department ఐదేళ్ళకు ఒకసారి మార్చేస్తూ ఉంటారు. అలాగా ఓసారి మళ్ళీ కిందకు వచ్చినవాడు పైకి వస్తాడు, పైవాడు కిందకు వస్తాడు. ఇదంతా ఎందుకోసం అంటే నిన్న మనం చెప్పుకున్నట్టు ఆ స్థితిని బట్టి నీ స్థితి ఆధారపడలేదు. దేవుడు పైవాడిని కిందకి దించుతాడు, కింద వాడిని పైకెత్తుతాడు. పెద్ద మాట్లాడక ఆ విషయం. అంచేత ద్వాదశాదిత్యుల్లో రెండో వాడు విష్ణువు, ఆయన పేరు ఉపేంద్రుడు. ద్వాదశ సంఖ్యకి లెక్క ఏమిటంటే సరిగ్గా మనకి ఇక్కడ ఎడానాడి ఉంటుంది, కుడివైపు ఉండేదాన్ని ఎడానాడి అంటారు. ఇక్కడ పింగళానాడి ఉంటుంది. ఇలా ఉచ్ఛ్వాస నిశ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస ఇలా లెక్కగా పెడతాయి కదా. సరిగ్గా ప్రతి గంటకి ఓసారి ఎడ ఇటు పెడుతుంది, పింగళ ఇటు వస్తుంది లెక్క. తారుమారు తక్కరమారు అవుతూ ఉంటాయి సరిగ్గా రెండు గంటలకు ఒకసారి. అంచేత పన్నెండు రెండు ఇరవై నాలుగు, ఈ రెండు నాడులు మధ్యలో ఉండేది సుషుమ్నా నాడు. అది మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉంటుంది, చాలా సన్నగా ఉంటుంది. వెంట్రుకలో వెయ్యి వెయ్యో వంతు ఉంటుంది. అయినా అది గొట్టం, అందులోంచి వాయువు పెడుతుంది. వాయువు అంత గొప్పది. అందుకే వాయువే కాదు, ఇంకొక మాట పెద్దల కోసం చెబుతున్నా, బ్రహ్మచర్యం ఎంత గొప్పదో చెప్పడానికి. పురుషుని రేతస్సు కూడా సుషుమ్నా నాడు గుండా వెళ్ళగలదు, అంత గొప్పది. ఎక్కడ పడితే అక్కడ వేషాలు వేషాలు వ్యవహారాలు వేయకూడదు. ఇంద్రియం అంత గొప్పది. అది సప్తమ ధాతువు, చరమధాతువు అంటారు. మనం తిన్న అన్నం అన్నసారంగా మారుతుంది, అన్నసారం రక్తంగా మారుతుంది, రక్తం గడ్డగట్టి మాంసంగా మారుతుంది, మాంసం పేరుకుని పైన కొవ్వు ఏర్పడుతుంది, కొవ్వు గట్టిపడి ఎముకగా మారుతుంది. ఆ ఎముక మధ్యలో మళ్ళీ ఒక రంధ్రం ఏర్పడి ఎముక సారం అంతా మజ్జ అంటారు, మూలగా అంటారు, అలా మారుతుంది. ఆ మూలగ తర్వాత రూపాంతరం చెంది పురుషులలో వీర్యంగా మారుతుంది, స్త్రీలలో మళ్ళీ రక్తంగా మారి రక్తంలో కలిసిపోతుంది. అంత శక్తివంతమైంది కాబట్టి పురుషుని రేతస్సుకి సంతానం కలిగించే శక్తి ఉంది. మళ్ళీ తనలాంటి వాడిని అచ్చంగా ఒక్కడిని తయారు చేయగలుగుతున్నాడు వీడు. ఒక్క బొట్టు వీర్యానికి ఎటువంటి వాడు పుడుతున్నాడు అంటే అచ్చం తండ్రిలాగే ఉంటాడండి. ఆశ్చర్యకరమైన విషయం. అంతేకాదు తాత పోలికలు వస్తాయి, మేనమామ పోలికలు వస్తాయి, ఆ వంశం ఆ జీన్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేస్తాయండి. తండ్రి పోలికలు రాకపోతే తాత వచ్చేస్తాయి ఒక్కోసారి. ఒక బొట్టుకి అంత ప్రభావం ఉంది. మనం ఇవాళ దాన్ని కేవలం ఏదో నన్ను మరోలా అనుకోవద్దు, ఉన్న విషయం చెబుతున్నా. లైంగిక కార్యకలాపాలకు సంబంధించిన దాన్నిగా భావించడం, అది ఏమీ కాదు, ఏం పర్వాలేదనడం, మళ్ళీ ఉత్పత్తి అవుతుంది. అది అజ్ఞానంలో పరాకాష్ఠిది. అంత తేలిగ్గా ఉత్పత్తి అయ్యే వ్యవహారం కాదు అది. రిఫైన్డ్ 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 రిఫైన్డ్, ఏడు సార్లు తిన్న పదార్థం రిఫైన్డ్ అయితే చిట్ట చివరగా తయారయ్యే వీర్యం అంత తేలిగ్గా ఎలా మాట్లాడతారండి దాని గురించి? బ్రహ్మచర్యం అంత గొప్పది, ఎక్కడ పడితే అక్కడ వదిలేసే వ్యవహారం కాదు. బ్రహ్మచర్యం అంత గొప్పది. పురుషుడైన వాడు సంతానోత్పత్తి కోసం తప్ప, అలాగే భార్యాభర్తల ఆనందం కోసం కొన్ని తిథుల్లో తప్పితే మిగిలినప్పుడు దంపతులు కూడా కలవకూడదు. దానికి లెక్కలు తిథులు వేరుగా ఉన్నాయి. ఇక్కడ మాట్లాడుకునే విషయం కొన్ని తిథుల్లో తప్పనిసరిగా కలవమన్నారు, కొన్ని కలవద్దన్నారు. ఇది ఎందుకు పెట్టారు అంటే సంతానోత్పత్తి జరగాలి, వంశము వృద్ధి కావాలి. ప్రజాతంతుం మా వ్యవచ్ఛేత్సీహి, సంతాన తంతువును తెంచొద్దు, సంసారం వృద్ధి చెందాలి అనే మహావిష్ణువు కోరుకుంటున్నాడు. ఆయన స్థితికర్త. స్థితికర్త ఎప్పుడు ఉండాలని కోరుకుంటాడు కానీ పోవాలని కోరుకోడు. ఉండాలంటే సంతానం పెరగాలి. అందుకే కామవాంఛ మనందరికీ బలీయం చేసి పారేశాడు, కాదనలేం దాన్ని.
ఎవరో శంకరాచార్య, రమణ మహర్షి, కృష్ణమూర్తి గారు లాంటి మహానుభావుల్ని పక్కనట్టండి, మనం అంతా మామూలుగా వాళ్ళమే కదా, జయించలేము, కష్టం అది. అందుకే దిగమన్నారు, సంసారంలో దిగమన్నారు. పైగా వేదాంతం కూడా బాగా అర్థం అవ్వాలంటే సంసారంలో దిగాలి. వంద వేదాంత గ్రంథాలు చదివినా అర్థం కాని వేదాంతం పదేళ్ళు కాపురం చేయగానే భార్యాభర్త ఇద్దరికి టీకా తాత్పర్యాలతో సహా తెలిసిపోతుంది, ఎవడూ చెప్పక్కర్లేదు. ఇందులో ఆడామగ ఇద్దరు ఉద్యోగాలు చేస్తే ఐదేళ్ళు ముందే తెలుస్తుంది, దాన్ని ఎల్ఐసి బోనస్ అంటారు. ఇంకా కష్టాలు ఎక్కువగా ఉంటాయి, ఎవరికొకరు ఒకరికొకరు దొరకరు. అప్పుడు ఇంకా వేదాంతం అంత ఏముందమ్మా, అంతా మిథ్యే మిథ్యే. మరి ఈ విషయం బ్రహ్మచారులకు ఎలా తెలుస్తుందండి, సన్యాసులకు ఎలా తెలుస్తుంది? అనుభవం ఎక్కడుంది? మనం అదృష్టవంతులం, వాళ్ళకంటే బోల్డు అనుభవాలు ఉన్నాయి, మనకి మొత్తం బొప్పి కట్టేసింది ఇక్కడ. ఇక మళ్ళీ మనం సన్యాసం పుచ్చుకుంటే వెనక్కి రాము. ఇంకా ఈ బ్రహ్మచారి సన్యాసం పుచ్చుకున్నాడు వెనక్కి వచ్చేస్తాడు, మనం రాము, మనకు బాగా బొప్పి కట్టేసింది ఇక్కడ. ఈ అనుభవం జీవితంలో పొందాలి కాబట్టే సంతానాన్ని పొందండి, సంసారంలో ఉండండి అని చెప్పారు. అదంతా ఎందుకోసం అంటే ఈ బిందువుకి ఇంత శక్తి ఉంది. ఆ సుషుమ్నా నాడి గుండా అది ప్రయాణం చేయగలదు. యోగ సాధన నువ్వు చేస్తే పురుషుడికి అవకాశం ఉంది. అంటే సంతాన ఉత్పత్తికి పురుషుని బిందువు కారణమైతే స్త్రీలకి ఏం తక్కువ ప్రాధాన్యం లేదండి. ఆ ఏడవ ధాతువు వారిలో వీర్యంగా మారకుండా రక్తంలో కలిసింది. కారణం ఆవిడ పాలుగా మారతాయమ్మా, అవి తల్లి పాలు, అవే బిడ్డకి పాలు, లేకపోతే వాడు బతకడు. అంటే ఉత్పత్తికి పురుషుడు కారణమైతే పోషించడానికి స్త్రీ కారణమవుతోంది. అంచేత పురుషుడు బ్రహ్మదేవుడు లాంటి వాడైతే స్త్రీ సాక్షాత్తు విష్ణుమూర్తి. స్త్రీ జాతికి మొత్తం నమస్కారం. ఎవరికి తక్కువ ప్రాధాన్యాలు తక్కువ చేయడాలు ఉండవండి. ఎవరి స్థితిని బట్టి వారి గురించి మాట్లాడతారు. ఎక్కువ తక్కువ అనుకుంటే ఎలాగా? వాచ్మెన్ వాచ్మెనే, మేనేజర్ మేనేజరే. నన్ను మేనేజర్తో సమానంగా చూడమంటే కాపలా ఎవడు కాస్తాడు? కాపలా ఎవడు కాస్తాడు? కానీ శ్రద్ధ విషయానికి వస్తే మేనేజర్ అయినా అశ్రద్ధగా ఉన్నా పర్వాలేదు, కానీ వాచ్మెన్ అశ్రద్ధగా ఉంటే ప్రమాదం. ఎవడో వచ్చి వీడిని మేనేజర్ని కూడా వేసేస్తాడు, వీడు అశ్రద్ధగా ఉన్నాడు, ఇప్పుడు ఎంత ప్రమాదం అది. అంటే డ్యూటీ పరంగా చూస్తే మేనేజర్ డ్యూటీ కంటే కూడా వాచ్మెన్ డ్యూటీ గొప్పది. కానీ అది సాధారణ వ్యవహారం, అది పది మంది చేయగలరు. మేనేజర్ చేసే పని పది మంది చేయలేరుగా, అందరూ చేయలేరు, ఆయనే చేయగలడు. దాన్ని మేధాకృత్యం అది. ఇది మామూలు శారీరక సంబంధం, కానీ రెండు ముఖ్యమే. మనం ఏ స్థితిలో ఉన్నా ఆ పని సక్రమంగా చేయాలి, కానీ ఇది తక్కువ అది ఎక్కువ అని మాట్లాడకూడదు. అదే మనకి కేశవనామాల్లో ముఖ్యంగా చెబుతాడు. పన్నెండు రెళ్ళు కదండి జంటలు, సరిగ్గా ఎడానాడి పన్నెండు ఆదిత్యులు, మళ్ళీ పింగళానాడి పన్నెండు ఆదిత్యులు. అంటే ప్రతి రెండు గంటలకే ఓసారి ఇది అటు పెడుతుంది, అది ఇటు వస్తుంది. ద్వాదశాదిత్యులు ట్రాన్స్ఫర్ అవుతూ తారుమారు తక్కరమారు అవుతూ ఉంటారు. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు సార్లు అటు ఇటు తిరుగుతారు సరిగ్గా. ద్వాదశాదిత్య శక్తులు ఇటు తిరుగుతాయి, మళ్ళీ ఇటు వస్తాయి. అందుకే పన్నెండు జంటలు అవి సరిగ్గా. కేశవనామాలు కూడా అంతే. కేశవ నారాయణ ఒక జంట, మాధవ గోవింద, విష్ణు మధుసూదన, త్రివిక్రమ వామన, హృషీకేశ శ్రీధర, పద్మనాభ దామోదర, సంకర్షణ వాసుదేవ, ప్రద్యుమ్న అనిరుద్ధ, ఇలాగ మొత్తం సరిగ్గా పన్నెండు జంటలు అవి. ఇందులో కేశవ నారాయణ ఒక జంట. ఎందుకోసమంటే కా ప్లస్ ఆ ప్లస్ ఈశ కలిపితే కేశవ అయింది. అందులో ముగ్గురు ఉన్నారు త్రిమూర్తులు. కకారం అంటే ఏకాక్షర నిఘంటువు ప్రకారం బ్రహ్మ.
దానికి మళ్ళీ ఆకారం కలిసింది, కా దీర్ఘమైంది సంధి జరిగి, ఆ ఆకారానికి విష్ణువు అని అర్థం. ఈశ అంటే ఎలాగూ శివుడు అని అర్థం. అంచేత కేశవ అన్న ఒక్క నామాలున త్రిమూర్తులు ముగ్గురుని స్మరించినటువంటి శక్తి వచ్చేసింది. అంటే సృష్టి, స్థితి, లయం మూడు వచ్చేసింది. తర్వాత నారాయణ ప్రత్యేకంగా, ఇందులో కకారం బ్రహ్మ ఈశ్వరుడు అనుకున్న నారాయణ నామం ప్రత్యేకంగా. ఒకవేళ అకారం ఎందుకు అనుకోవాలండి అని కొంతమంది వ్యాకరణవేత్తలు అంటారు. ఎందుకంటే కా ప్లస్ ఈశ కలిపితే నారాయణ పక్కన ఉంది కదా, నారాయణ ఎలాగో విష్ణువే కదా, మూడు కలిపితే త్రిమూర్తులు అయిపోయారు. అంటే కేశవ నారాయణ అనే రెండు మా నామాలు చదివితే త్రిమూర్తులు ముగ్గురిని మనం స్మరించినట్టే, సృష్టి స్థితి లయాలను ఒక్కసారి గుర్తు చేసుకున్నట్టే. ఆ తర్వాత మాధవాయ నమః, గోవిందాయ నమః, ఆ రెండు నామాలు గమనించండి. అర్థం ఊరికే చదువుకుంటూ పోవడం కాదు. మనకు పురోహితుడు ఏదో బాబు కాసేపు ముక్కట్టుకోండమ్మా కేశవనారాయణ మాధవ గోవింద అంటే ఎవడు ముక్కట్టుకోవాలో కూడా తెలియదు. ఒకడు బెల్లం ముక్కట్టుకుంటాడు కోపం అండి, వీళ్ళిద్దరూ కలిసి పురోహితుడు ముక్కట్టుకుంటారు, ఎవడికి ఊపిరాడదు. ఇక ఆయన చదివేది కూడా ఇంకా తాజ్మహల్ ఎక్స్ప్రెస్, శతావధాని శతదా అదేమిటి రాజధాని ఎక్స్ప్రెస్ సరిపో ఆ స్పీడ్లో చదువుతాడు. కేశవనారాయణ మాధవ గోవింద అయిపోయింది అంతే లెక్క. మొత్తం ఎగిరిపోయింది. మొత్తం ఇంకా ధాన్యం ఎగరబోసినట్టే, కుప్పను కూర్చున్నప్పుడు ఎగరబోతారు చూడండి, మొత్తం పళ్ళు పోటాయి, చేట విసిరేస్తాడు వాడు. కూర్చున్న యజమాని మీద చేట విసిరేస్తాడు, ఎందుకంటే వాడు కూర్చోవడం వీడికి ఇష్టం లేదు. ఇలా మొత్తం తుంపర్ల కింద రాల్చుకుంటూ పోబట్టి మనకు అర్థం లేకపోతే మాధవ గోవింద ఈ రెండు నామాల అర్థం మనకు తెలిస్తే జీవితంలో ఏ స్థితిలో మనం ఇబ్బంది పడం. మాధవ అంటే లక్ష్మీపతి, కోటీశ్వరుడు, లక్ష్మీదేవికి స్వయంగా పతి, అంటే అంత సంపన్నుడు ఇంకెవరూ లేరు, అంత సంపన్నుడు ఇంకెవరూ లేరు. వామన చరిత్రలో పోతన గారు చెబుతాడే, ఆ బలిచక్రవర్తి దగ్గర ఈయన చేయి చాపాడు కదా వామనుడు. అప్పుడు శుక్రాచార్యుడు వచ్చి ఆయన విష్ణువయ్యా, ఆయన మాయగాడయ్యా, నైకమాయో మహాశనః అన్నారు కదా. నైకాది కృద్యుగావర్తో నైకమాయో మహాశనః అని అనేక మాయలు చేస్తాడయ్యా విష్ణువు, ఇలా మాయ కోసం వచ్చాడయ్యా, నీ రాజ్యమంతా పట్టుకుపోతాడయ్యా, రాక్షస రాజ్యానికి కులగురువు నేను, నేను చెబుతున్నాను కావలసిన వాడిని దానం ఇవ్వద్దంటే బలిచక్రవర్తి అంటాడు, విష్ణువా మీరు అసలు ఇస్తున్న దానాన్ని ఆపు చేయడం ఒక తప్పు, అది వదిలేయండి, గురువుగారు మిమ్మల్ని ఏం అనమే. కానీ ఒకవేళ విష్ణువు అయితే నా అంత అదృష్టవంతుడు ఇంకెవడైనా ఉన్నాడా? ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోల తటిపై పాలిండ్లపై నూత్ర మర్యాదంజెందుకరంబు క్రిందగుట మీదై నాకరంబుంట మేల్గాదే రాజ్యము గిజ్యమును సతతమే కాయంబున అపాయమే. ఇది మహాత్యాగధనుడు బలిచక్రవర్తి మాట్లాడిన మాట.
ఏ మామూలుగా ఎవరైనా పేదవాడికి దానం ఇచ్చినా పుణ్యం అంటారు. కాస్త బ్రాహ్మణుడికి, ఆయన వృత్తి ధర్మం బ్రాహ్మణుడు కాబట్టి వేదశాస్త్రాలు చదువుకుని ఇంట్లోనే ఉంటాడు కాబట్టి వేరే వృత్తి ఏమీ లేదు కాబట్టి బ్రాహ్మణుల్ని పోషించవలసిన బాధ్యత సమాజంలో మిగిలిన వర్గాల మీద ఉంది కాబట్టి మామూలు బ్రాహ్మణుడికి దానం చేసినా కూడా పుణ్యం అంటారు. అటువంటి బ్రాహ్మణులందరూ పూజించేటువంటి వాడయ్యా విష్ణువు. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనః బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః అని పన్నెండు నామాల్లో కీర్తింపబడినటువంటి విష్ణువు నా ఎదురుగా చేయి చాపితే నేను దానం చేయకుండా ఉండమంటావా? ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉందా? ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై మొత్తం సంపదలంటికి మూలమైనటువంటి కనకధారాదేవి ఉందే లక్ష్మీదేవి, ఆవిడ సంపదలకు మూలం కదా. ఆవిడ యొక్క సర్వాంగాలని స్పృశించిన చెయ్యయ్యా ఆయన భార్య, ఇంకెవరికుందా స్వతంత్రం? ఆవిడ కొప్పు మీద చెయ్యేశాడు, బుగ్గల మీద చెయ్యేశాడు, ఓసారి ఆవిడ కోపం వస్తే పాదాల మీద కూడా చెయ్యేశాడు బతిమాలడానికి అని పోతన గారు వర్ణిస్తున్నాడు చూడండి. ఇది శృంగారపరం కాదమ్మా, పొరపాటు అలా చెప్పకూడదు, దాని అంతరార్థం వేరుగా ఉంటుంది. ఆ దిన శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై అప్పుడప్పుడు కొంగు పట్టుకుని సరదాగా లాగాడు కూడాను, ఆ మాత్రం లాగకపోతే మొగుడెలా అవుతాడు? అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై ఆవిడ కోపం వస్తే కాళ్ళు అట్టుకున్నాడు. సత్యభామ కాళ్ళు అట్టుకున్నదా తెలీదా? కపోల తటపై అప్పుడప్పుడు నీ బొగ్గలెంత బాగున్నాయి బొగ్గలెంత బాగున్నాయి అన్నాడు. రామాయణంలో జరిగింది ఆ విషయం. రామాయణంలో అరణ్యవాసం చేస్తుంటే సీతారాములు ఇద్దరూను సీతాదేవి అక్కడ చెరువు దగ్గర తీసుకెళ్ళి మార్నింగ్ వాక్ ఈవినింగ్ టాక్ అని అప్పుడు ఉండేవి. ఇక్కడ ఏం చేస్తాం, కాలక్షేపం పొద్దున్నే రమ్మంది, ఈయన కూడా వెళ్ళాడు. ఇద్దరు కలిసి మార్నింగ్ వాక్ చేసుకుంటూ తిరిగారు అక్కడ కొండల్లో కోనల్లో. అక్కడ ఓ చెరువు కనపడింది, అది తామర చెరువు, దాని నిండా తామర పూలు ఉన్నాయి. వెంటనే అమ్మవారు అంది, నన్ను తామర పూలు పట్టుకురండి. ఆవిడకి ఇష్టం తామర పూలు, ఎందుకని ఆవిడెవరు? పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ. పద్మంలో పుట్టింది, పద్మంలో పెరిగింది, రెండు చేతులా పద్మాలు ధరించింది. ఆవిడకి పద్మాలు ఇష్టపోతే ఏమి ఇష్టం అవుతాయండి? అందుకని నాకు ఆ పద్మాలు కావాలని రామచంద్రమూర్తి కూడా తాను రాజుని, క్షత్రియుని, చక్రవర్తిని, ధనుర్బాణాలు ఉన్నాయి ఇవన్నీ పక్కనట్టేసి లక్ష్మణుడు చూస్తున్నాడనే ఆలోచన కూడా లేకుండా శుభ్రంగా గోచి బెగ్గట్టేసి కిందికి దిగాడు. పల్లెటూళ్ళలో ఈత కొట్టేవాళ్ళగే వేల్పూరు చెరువులో దిగినట్టే దిగిపోయాడు ఎంత వీళ్ళు అక్కడ చూద్దాం దీని సంగతి అని వెళ్ళిపోయి శుభ్రంగా నాలుగు తామర పూలు పట్టుకొచ్చాట. పట్టుకొచ్చి సీతాదేవికి ఇచ్చాట. ఆవిడేం చేసింది, ఆడవాళ్ళకి సరదా, ఎక్కడో రెండు ఎక్కడో రెండు పెట్టి బాగున్నాయా బాగున్నాయా అందుకే. అది గొప్ప తెలివి, అది గొప్ప తెలివి. రాముడు ఏమన్నాడంటే వెంటనే, సీత ఏదో తెమ్మన్నావు కాబట్టి తెచ్చాను, కానీ నీ బొగ్గల కంటే ఆ పువ్వులు ఏమన్నా బాగున్నా.